హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sathvika's veg cooking. ఈరోజు పూరీ బఠానీ ఆలు కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. మీరు పూరి ప్రతి ఒక్కటి ఇలా పొంగుతూ రావాలంటే పిండి అనేది కరెక్ట్గా కలిపితే ఈ విధంగా వస్తాయి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. మనం వేసే ప్రతి పూరి ఇలా వస్తుంది. ఆయిల్ కూడా ఎక్కువ పీల్వకుండా ఈ విధంగా వస్తాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ పిండి కలుపుకుందాము. పిండి మీరు పూరీలు ఎన్ని కావాలో దాన్ని బట్టి పిండి తీసేసుకోండి. పిండిలోకి కొంచెం సాల్ట్, ఆయిల్ వేసేసుకొని పిండి అనేది ఫస్ట్ బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసేసుకుంటూ పిండిని బాగా కలిపేసుకోవాలి. పిండి ఎంత బాగా కలిపితే పూరి అంత బాగా వస్తుంది. ఇలా కలుపుకున్నాక దీంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఒక టూ లేదా త్రీ మినిట్స్ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు తిప్పుతూ పిండిని కలిపేసుకోండి. ఇలా కలుపుతూ ఒక రికా పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ సైడ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకొని దీనిలోకి ఒక రెండు టమాటాలు, ఒక ఆనియన్ ఈ విధంగా కట్ చేసుకొని వేసేసుకోండి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక మిక్సీ పట్టేసుకోవాలి గ్రేవీ కోసం. ఇలా ఒక టూ సెకండ్స్ కలిపితే సరిపోతుంది. ఈ విధంగా అయ్యాక మిక్సీ జార్లోకి వేసేసుకోండి. మిక్సీలోకి వేసి పెట్టేసుకుంటే కొంచెం చల్లారుతుంది. దీనిలోకి ఆప్షనల్ సాజీరా, లవంగా, దాల్చిన చెక్క వేసేసుకోండి ఉంటే. ఇప్పుడు అదే దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోండి. దీంట్లోనే సన్నగా తరుక్కున్న ఆనియన్స్, బఠానీ, పచ్చి బఠానీ ఉంటుంది కదా, అది కూడా వేసేసుకొని ఇప్పుడు ఒక రెండు ఆలు ఈ విధంగా కట్ చేసుకొని వేసేసుకోండి. దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టమాటో కూడా కట్ చేసుకొని వేసేసుకున్నాను. దీనిలో కలర్ కోసం పసుపు, ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపాక విజిల్ పెట్టకండి, ఒక టూ సెకండ్స్ ఇలా ఉడకనివ్వండి. ఇలా పెట్టేసుకోండి. విజిల్స్కి అయితే అసలు పెట్టకండి, మాడుతుంది. ఈ విధంగా అయ్యాక చూడండి, తీసి చూస్తే ఈ విధంగా ఉడుకుతుంది. బఠానీ అనేది సగం ఉడికిపోతుంది. ఈ విధంగా ఉడికాక ఒకసారి బాగా కలిపి ఇప్పుడు దీనిలోకి కారం వేసేసుకుందాం.
ఒక టూ టేబుల్ స్పూన్ కారం, కొంచెం ఆవాలు ఆవాల పొడి ఉంటుంది కదా అది, జీరా పొడి వేసేసుకొని ఇప్పుడు దీనిలోకి గ్రేవీ మిక్సీ పట్టేసుకొని వేసేసుకోండి. గ్రేవీ కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలుపుకున్నాక దీనిలోకి వాటర్ కూడా వేసేసుకోండి. కర్రీని బట్టి వాటర్ వేసేసుకోండి, ఎక్కువ వేస్తే కూడా మరి లూజ్ అవుతుంది. ఇలా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. దీనిలోకి కస్తూరి మేతి కూడా వేసేస్తున్నాను. ఇలా వేసేసుకొని ఒక టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. టూ అయితే సరిపోతుంది, లేదంటే మళ్ళీ మెత్తగా అయిపోతుంది. టూ విజిల్స్ వచ్చాక చూడండి కర్రీ అనేది ఈ విధంగా ఉడుకుతుంది. చాలా బాగుంటుంది. పూరికి కానీ చపాతీకి కానీ ఈ కర్రీ చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడు పిండి తీసుకొని ఇలా రోల్ చేసి పెట్టేసుకున్నాక మనకి ఏ సైజులో పూరి కావాలో ఆ సైజులో ఇలా చేసి పెట్టుకోండి. ఇలా చేసి పెట్టుకుంటే పూరీలు చేయడం త్వరగా అవుతుంది. ఇలా అన్నీ ఒకేసారి చేసి పెట్టుకోండి. ఇలా చేసుకున్నాక ఒక చిన్న ఉల్లె తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక దీనిలోకి కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని మనం ఏ సైజ్ పూరి కావాలో ఆ సైజులో చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా అన్నీ చేసి పెట్టేసుకున్నాక ఆయిల్ పెట్టేసుకోండి స్టవ్ పైన. ఆయిల్ బాగా హీట్ అయినప్పుడు వేస్తేనే పూరి అనేది పొరుగుతూ వస్తుంది. చూడండి ఈ విధంగా. ఇప్పుడు వన్ బై వన్ ఈ విధంగా వేసేసుకోండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో పూరి. ఫస్ట్ టైం చేసినా కూడా ఈ విధంగానే చేసేసుకోవచ్చు. ప్రతి ఒక్క పూరి ఇలాగానే పొరుగుతూ వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలా బాక్స్లో కానీ లంచ్ బాక్స్లో కానీ ఈవినింగ్ టైం స్నాక్స్లో కానీ ఈ విధంగా చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా అన్ని పూరీలు ఇలాగానే చేసేసుకోవాలి. ఇలా చేసేసుకున్నాక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. అంతే అండి, పూరి అనేది కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.